NagaChaitanya Sai Pallavi వీళ్ళిద్దరు కాంబినేషన్ వచ్చిన మూవీ తండేల్. ఈ మూవీ అయితే కేవలం అంటే కేవలం పది రోజుల్లోనే వంద కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది అయితే ఎపిక్ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా ఒక యాభై నుంచి డెబ్బై కోట్ల గ్రాస్ కొడుతుంది అన్నారు, బట్ వంద కోట్ల గ్రాస్ కొట్టి చూపించాడు నాగ చైతన్య. బట్ ఇదైతే మేకర్ దించిన పోస్టర్లోనే వంద కోట్ల గ్రాస్ అయితే కొట్టింది, కానీ ట్రేడ్ దాంట్లో వచ్చేసరికి ఎనభై ఐదు కోట్ల గ్రాస్ మాత్రమే కొట్టింది. ఇదైతే మీరైతే గమనించాలి. ట్రేడ్ దాంట్లో ఇంకా కొట్టలేదు, మేకర్ దాంట్లో అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. అలా మన అక్కినేని ఫ్యామిలీకి ఫస్ట్ టైం అయితే వంద కోట్ల గ్రాస్ తండేల్ మూవీతో అయితే చేరిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అక్కినేని కెరియర్లో హైయెస్ట్ గ్రాస్ ఫిల్మ్ వచ్చేసరికి తండేలే. చూడాలి ఈ లాంగ్ రన్ కలెక్షన్ ఎంతవరకు వెళ్ళిద్దో. నిజంగా చైతన్య అయితే నెక్స్ట్ లెవెల్లో కొట్టిందని చెప్పొచ్చు తండేల్ మూవీతో. అసలుకి హేటర్స్కి నోరు మూపించేలా అయితే వంద కోట్ల గ్రాస్ కొట్టి చూపించాడు. మరి అప్కమింగ్ మూవీస్ మీద కూడా భారీ ఎక్సెప్టేషన్ అయితే ఉంటుంది మరి నాగ చైతన్య మూవీస్ మీద. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో జెన్యున్ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. వంద కోట్ల గ్రాస్ ఇంకా యాభై కోట్ల షేర్ అయితే దాటలేదు. ఇంకా యాభై కోట్ల షేర్ దాటాలంటే ఒక మూడు కోట్ల షేర్ అయితే రావాలి. ఈరోజు వచ్చే కలెక్షన్తో ఈజీగా యాభై కోట్ల షేర్ ఇంకా వంద కోట్ల గ్రోత్ దగ్గరికి అయితే ట్రేడ్ దాంట్లోకి అయితే వెళ్తుందని చెప్పుకోవచ్చు. మరి దీని గురించి ఈ వంద కోట్ల గ్రోత్ గురించి మీరేమనుకుంటున్నారో జెన్యున్ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.